ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం మనకి ఒక మంచి అఫెండర్ బాలబోయిన రమేష్ అని, అతను నేటివ్ ఆఫ్ ఇబ్రహీంపట్నం, విజయవాడకి చెందినవాడు. ఆ అఫెండర్ ని క్యాచ్ చేయడం జరిగింది. మనకి ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగున మురళీనగర్ ఏరియాలో ఇన్మేట్స్ ఇంట్లో ఉంటుండగా లోపల గడియ పెట్టుకొని తాళం వేస్తే దాన్ని ఇన్సర్టెడ్ హ్యాండ్ గా, అంటే పక్కనే కిటికీ ఉంది, కిటికీ పక్కన డోరు, ఆ డోర్ కి లోపల వాళ్ళు లాక్ చేసుకొని బెడ్రూమ్ లో పడుకున్నారు. సో అలా పడుకున్నప్పుడు ఇతను ఏదో ఒక ఇన్స్ట్రుమెంట్ తో ఆ లోపల లాక్ ని బ్రేక్ చేసి ఆ గడియని తప్పించి లోపలికి ఎంట్రీ అయ్యి వారు ఒక బెడ్రూమ్ లో పడుకున్నారు. సెకండ్ బెడ్రూమ్ లో ఒక బీరువా ఉంది. ఆ బీరువా తాలూకా తాళాలు కూడా బీరువాకు దగ్గరలోనే అవైలబుల్ గా పెట్టారు. సో ఆ తాళాలతో ఆ బీరువా ఓపెన్ చేసి అందులో ఉండే సుమారు ఇరవై ఐదున్నర తులాల బంగారం పోయినట్టుగా మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కేసు రెండు వందల నలభై ఐదు బై ఇరవై నాలుగుగా మనము రిజిస్టర్ చేయడం జరిగింది కంచరపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో. అప్పటి నుంచి కూడా అసలు మనకి వాంటెడ్ క్రిమినల్, నేను వచ్చిన నుంచి కూడా ఆల్రెడీ మనకి ఎంవిపిలో and Kancharapalem other three town ఏరియాలో జరిగాయి. ఐడెంటిఫై చేసాం ముద్దాయిని, బట్ చిక్కడు దొరకడు అనే విధంగా చాలా మాకు కూడా ఛాలెంజింగ్ టాస్క్ అయ్యింది. అది అసలు సెల్ ఫోన్ యూజ్ చేయడు, ఏ రకంగా టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా మనకి లభ్యం కాలేదు. సో టీమ్స్ అయితే మాత్రం నేను నాలుగు టీమ్స్ పెట్టడం జరిగింది. కంచరపాలెం లిమిట్స్ లో చేసినట్టు మాకు ఐడెంటిఫై అయ్యాడు, ఎంవిపిలో చేసినట్టు ఐడెంటిఫై అయ్యాడు. So Kancharapalem and C C S, M V P, M V P అంటే ఈ ద్వారకా ఐడి పార్టీ, అదరు అందరి ఎఫర్ట్స్. అసలు ఏసీపీ గారు అయితే డైరెక్ట్ గా వెంకటరావు గారు చాలా వాచ్ చేసి వాటిని క్యాచ్ చేయడంలో మాత్రం ఒక ట్వంటీ డేస్ అట్లా మేము కూడా గాలం వేసి పట్టినట్టుగా పట్టడం జరిగింది. అంత ఈజీ మాత్రం కాదు ఇతను క్యాచ్ చేయడము. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి వీళ్ళు షీలానగర్ ఏరియాలో ఇల్లు ఒకటి అద్దెకి తీసుకొని వీళ్ళిద్దరూ ఉన్నారు. ఉండి సెప్టెంబరు ఆ టైంలో ఎంవీపీలో కూడా అఫెన్సెస్ చేశారు. అసలు ఫస్ట్ ఎంచుకోవడం ఎంవీపీ, ఎందుకంటే రిచ్ పీపుల్ ఉండేటటువంటి ఇదనేసి. వీడు ఎక్కువగా బయట లాక్ చేసే హౌసెస్కి వెళ్ళడు, ఇంట్లో ఉంటుండగానే వెళ్తాడు. అది వీడి ఇది. అంటే మనం ఏంటంటే ఎంత ఇర్రెస్పాన్సిబుల్ గా ఉంటున్నామంటే, ఇన్మేట్స్ కి నేను చెప్పేది పబ్లిక్ కి, గడియ ఇలా గడియ పెడతారు, పక్కనే కిటికీ ఉంటది, కిటికీకి ఆ తలుపులు కూడా వేసుకోరు, మరి గాలి వస్తుందో ఏమని. అది ఓపెన్ చేసి ఉంటది, ఈ గడి ఉంటది. ఈడొచ్చేమో ఇట్లా ఇట్లా గడిగా ఇలాగ అన్నప్పటికీ గడి వచ్చేస్తుంది, లోపలికి ఎంట్రీ అయిపోతాడు. ఏ బెడ్రూమ్ కూడా తాళాలు వేయరు, ఏమీ ఉండదు, ఏమీ చెయ్యరు. సో డైరెక్ట్ గా వెళ్ళిపోతారు. బెడ్రూముల్లో వీళ్ళు ఏం చేస్తున్నారు, నైట్ ఈ పుస్తుల తాడు, నల్లపూసలు అన్ని తీసి టేబుల్ మీదే పడేస్తారు, ఏది లాక్ చేయరు. ఏ బీరువాలు ఏవి కూడా లాక్ చేయరు. ఒకవేళ లాక్ చేసినా పక్కనే, లేకపోతే ఆ బీరువాకి అయినా తాళం తగిలించేసి ఉంచేస్తున్నారు. సో ఈ అఫెండర్ కి అవన్నీ కూడా ఫెచింగ్ పాయింట్స్ గా ఉన్నాయి. ఇమీడియట్ గా వాడు వాడికి దొరికినంత దోచుకొని వెళ్ళిపోతున్నాడు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు, ఎవరికి చిక్కట్లేదు. సో చాలా ఎఫర్ట్స్ పెట్టారు. సిపి సార్ అయితే, సార్ వచ్చిన తర్వాత నేను బాలబోయిన రమేష్ అని అనగానే వాడిని క్యాచ్ చేయాలి ఎలా అయినా సరే అన్నారు. ఇంకా మరి మేము కూడా అసలు నేనైతే ఫస్ట్ నుంచి కూడా జనవరి నుంచి కూడా మా వాళ్ళకి ఎవ్రీ మంత్ క్రైమ్ మీటింగ్ అయితేనేంటి, ఎవ్రీడే టెలికాన్ఫరెన్స్ లో అయితేనేంటి, నాకు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడే ఇది డిటెక్ట్ చేయాలి అని చెప్పి చెప్పడము. సిఐలు తర్వాత ఎస్ఐలు, మన ఇక్కడ వెస్ట్ సిఐ అయితేనేంటి, ఏసీపీ గారు అయితేనేంటి, ఇది గ్రేవ్ అఫెన్స్ మనకి వెస్ట్ లో జరిగింది. ఇరవై ఐదున్నర తులాలు గోల్డ్ గ్రేవ్ అఫెన్స్ అయిపోయినప్పటికీ ఇంకా మనకి ప్రెజర్ కూడా పెరిగింది. ఎట్లా అయితేనేంటి main C C S C C S team Sekhar and Reddy, Raju and Augustine, వీళ్ళని ఒక టీమ్ గా పెట్టేశాము. ఇంకా కంపల్సరిగా క్యాచ్ చేయాల్సిందే అని చెప్పాము. సో వీళ్ళ ఎఫర్ట్స్ అయితే మాత్రం చాలా చెప్పుకోదగ్గవి, గొప్పవి. అందరూ కూడా సమిష్టిగా చేశారు. ఈ రోజు మనకి పదకొండు కేసులు డిటెక్ట్ అయ్యేది. ఎంవీపీలోను ఐదు కేసులు అండ్ త్రీ టౌన్ లోను అండ్ కంచరపాలెంలోను పదకొండు కేసులు డిటెక్ట్ అయ్యేవి. ఈ అన్నిట్లో కూడా అంటే రికవరీ ఇంకా చేయాల్సి ఉంది. ప్రజెంట్ అయితే ఒక డెబ్బై ఏడు గ్రాములు గోల్డ్ రికవరీ చేసాము, ఒక మంచి బైక్ ఒకటి రికవరీ చేసాము.